హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే నేను మీకు బొల్లారంలోని పూరీ జగన్నాథ్ టెంపుల్ అయితే చూపించబోతున్నానండి. ఇది మనకి BHEL నుంచి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఎవరైనా ఈ టెంపుల్ చూడాలనుకుంటే, అది ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం గూగుల్ మ్యాప్ని యూజ్ చేసుకుని వచ్చేవాళ్ళు అయితే ఒకసారి లొకేషన్ కేర్ఫుల్గా చూసుకుని రండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఈ లొకేషన్ ఊర్లో అయితే చూపిస్తుందండి. బట్ ఇదైతే మనకు ఉంది ఒకటే టెంపుల్, అది కూడా మనకి మెయిన్ రోడ్ పక్కకే ఉందండి. మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, వెళ్ళేదారిలో మనకైతే కనిపిస్తుంది. మేము కూడా అలాగే ఓలా బుక్ చేసుకొని వచ్చామండి. మాకు లొకేషన్ అయితే ఊరు లోపలికి చూపించింది. ఊరు లోపల ఇంకో టెంపుల్ ఉందేమో అనుకుని వెళ్ళాం మేము కూడా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, అక్కడ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే లేదండి టెంపుల్ అక్కడ మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, అదే టెంపుల్, ఊర్లో అయితే ఎలాంటి టెంపుల్ లేదు, బట్ లొకేషన్ మాత్రం ఇక్కడే చూపిస్తుంది, అందరూ పాపం అలాగే వస్తారని వాళ్ళైతే మాకు చెప్పారు. సో మేము కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. మళ్ళీ మాకు బ్యాక్ రావడానికి 1 కిలోమీటర్ పట్టింది, బై వాక్ వచ్చాము అది కూడా. సో అందుకని మీరు కూడా ఒకసారి లొకేషన్ చూసుకొని జాగ్రత్తగా రండి. ఇదైతే మెయిన్ రోడ్ మీదకే ఉంటుందండి టెంపుల్. ఈ టెంపుల్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. మెయిన్ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అయిపోయింది, కానీ చుట్టూతో ఉండే చిన్న చిన్న టెంపుల్స్ ఇంకా వర్క్ అయితే ఇంకా పెండింగ్ ఉంది. సో దీనికైతే 2 ఎంట్రన్స్లు ఉన్నాయండి. మెయిన్ ఎంట్రన్స్ ఒకటి ఉంది, ఇంకా మనకి మన రైట్లో ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. సో ఆ ఎంట్రన్స్ దగ్గర ఏమవుతుందంటే ఆంజనేయ స్వామి వారు అయితే మనకి దర్శనమిస్తారండి. చూస్తున్నారు కదండి, ఆంజనేయ స్వామి వారు ఎంత అద్భుతంగా ఉన్నారో. రాముల వారు, సీతమ్మ వారు అందరూ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. అలాగే ఇంకొంచెం ముందుకెళ్ళి మన లెఫ్ట్కి వెళ్ళగానే అక్కడైతే జగన్నాథ స్వామి వారు అయితే మళ్ళీ మనకి దర్శనమిస్తారు. అక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి అది. దానికి ఆపోజిట్లోనే మనకి మెయిన్ టెంపుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ టెంపుల్ అండి. చూస్తున్నారు కదండి, ఈ స్టెప్స్ అన్నీ కూడా మనకి పాలరాతితో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. సో టెంపుల్ అనగానే మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది కదండి, అంటే ఒక పీస్ఫుల్నెస్, ఇంకా చాలా ప్లెజెంట్గా చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్కి వెళ్ళగానే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. సో ఈ టెంపుల్ కూడా అలాగే మనకి విశాలంగా ఉంటుందండి. విశాలమైన ప్లేస్లో ఈ టెంపుల్ అయితే కట్టారు. చుట్టుపక్కల ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే లేవు. అలాగే భక్తుల రద్దీ కూడా ఇక్కడైతే ఎక్కువగా అయితే లేదండి. మిగతా టెంపుల్స్లో అయితే మనకి ఎలాగా టెంపుల్ చాలా తొందర తొందరగా దర్శనం చేసుకుని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తారు కదా, బట్ ఇక్కడైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చోవచ్చు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఉండే అయ్యవారు కూడా మనల్ని ఏమీ అనట్లేదండి. పూజారి గారు కూడా చక్కగా మంచిగా చూస్తున్నారు, ఏమీ అనట్లేదు. వీడియోస్ కూడా మనం తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. అలాగే టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
టెంపుల్ చూస్తున్నారు కదండి, ఎంత ఆర్ట్ ఉందో, చాలా ఇదిగా కట్టారు. చాలా అంటే చాలా బాగుంది. లోపల విగ్రహాలు కానివ్వండి, ఇంకా పైన వర్క్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ చెప్పడానికి కూడా రావట్లేదండి. ఒక్కసారి మీరు విజిట్ చేసి ఆ టెంపుల్ని మీరైతే మీ కళ్ళతో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, పైన చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అన్నీ కూడా అసలు ప్రాణం ఉన్నట్టే ఉన్నాయండి విగ్రహాలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. సో కంపల్సరీ మీరు కూడా దగ్గరలో ఉండే వాళ్ళు అందరూ కూడా విజిట్ చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.